Welcome to the Federal Andhra Pradesh. Telangana RTC ఛార్జీలు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్టీసీ తగ్గించింది. ఏపీలో ఇటీవల కాలంలో ఛార్జీలు పెరగకపోయినా గతం నుంచే చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులను ఆంధ్రప్రదేశ్లోని ముఖ్య పట్టణాలన్నింటికీ తిప్పుతోంది. ప్రధానంగా విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు తదితర పట్టణాలకు తప్పనిసరిగా ప్రతిరోజు తెలంగాణ ఆర్టీసీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి. నాన్ ఏసీ బస్సుల్లో ప్రధానంగా లగ్జరీ, అట్లాగనే లహరి నాన్ ఏసీ బస్సుల్లో 15% తగ్గించింది రవాణా ఛార్జీలను. అలాగే ఏసీ బస్సుల్లో లహరి కానీ రాజధాని కానీ ఈ రెండు ఏసీ బస్సులు తెలంగాణకు సంబంధించి ఈ రెండు బస్సుల్లో 10% ఛార్జీల ధరను, రేటును తగ్గించింది. భారీ మొత్తంగానే తగ్గించిందని చెప్పుకోవచ్చు. ఏపీ నుంచి తెలంగాణకు ప్రయాణం చేసేవాళ్ళు ఎక్కువ మంది తెలంగాణ బస్సులు ఎక్కడానికి ఇష్టపడుతున్నారు. తెలంగాణ బస్సులు కొత్త బస్సులు కావడం, దాంతోపాటు ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఎక్కువగా ఉండడం, డీజిల్ బస్సులు అయినప్పటికీ నీట్నెస్ బాగుందని చాలామంది చెప్తున్నారు. అదే ఏపీ బస్సుల్లో నీట్నెస్ సరిగ్గా ఉండకపోవడం, ఏసీ బస్సుల్లో లోపలికి ఎక్కిన తర్వాత ఎక్కువగా ముక్క వాసన రావడం, ఆ తర్వాత ఏసీ వేసిన ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఆ ముక్క వాసన తగ్గడం జరుగుతూ ఉందని చెప్పేసి ప్రయాణికులు చెప్తున్నారు. అందులో వాస్తవం కూడా ఉంది. ఇప్పుడు విజయవాడ నుంచి ఏపీ బస్సుల్లో తెలంగాణ వెళ్ళాలంటే రాజధాని బస్సులు కానీ లగ్జరీ బస్సులు కానీ మిగిలిన బస్సుల్లో చూసుకుంటే దాదాపు 470 రూపాయల నుంచి 500 రూపాయల వరకు లగ్జరీ బస్సులో ఛార్జీ ఉంది. ఇదే లగ్జరీ బస్సులో తెలంగాణ బస్సులో ఎక్కితే ఇప్పుడు వాళ్ళు తగ్గించిన ధరల ప్రకారం చూస్తే అంతకుముందు 440 రూపాయలు ఛార్జీ ఉంటే ఇప్పుడు తగ్గించిన దాని ప్రకారము 374 రూపాయలకే విజయవాడ నుంచి హైదరాబాద్ చేరుకోవచ్చు. అట్లాగనే 533 రూపాయలు ఏసీ బస్సుల్లో తెలంగాణ బస్సుల్లో ఉంది. ఇప్పుడు తగ్గించిన ఛార్జీల ప్రకారము విజయవాడ నుంచి హైదరాబాద్కు 480 రూపాయలలో వెళ్ళిపోవచ్చు. కానీ ఏపీ బస్సుల నుంచి హైదరాబాద్కు వెళ్ళాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ 500 పైన ఛార్జీ పెట్టాల్సిందే. ఏసీ బస్సు అయితే 600 వరకు ఉంది. ఇంకాస్త లగ్జరీ బస్సులు అయితే 850 రూపాయల వరకు టిక్కెట్ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ప్రయాణికులకు ఉంది. దీనిని భరించలేని భారంగా ఏపీ ప్రయాణికులు భావిస్తున్నారు. ఇప్పుడు పండగల సీజన్ కావడం, తెలంగాణ వాళ్ళు ఈ సీజన్లోనే వాళ్ళు ఈ ఛార్జీలు తగ్గించారు. జనవరి వరకు ఈ ఛార్జీల తగ్గింపు కొనసాగుతుందని తెలంగాణ ఆర్టీసీ ప్రకటించింది. కాబట్టి ఏపీ ఆర్టీసీని మరి దెబ్బతీయాలనుకుంటుందా, లేదు తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు మేము లాభాలు సంపాదించాలంటే తప్పనిసరిగా ఏపీ ప్రయాణికులు ఎక్కువ మంది మా బస్సుల్లో ప్రయాణం చేయాలని కోరుకుంటున్నారో తెలియదు. కానీ మొత్తం మీద తెలంగాణ వాళ్ళు ఆర్టీసీ ఛార్జీలు తగ్గించి ఏపీ వాళ్లకు చాలామందికి ఎంతో కొంత హైదరాబాద్ పోయే వాళ్ళందరూ, ప్రధానంగా హైదరాబాదు ప్రయాణం చేసే ఈ ఏపీలోని ముఖ్య పట్టణాల నుంచి హైదరాబాద్ పోయే వాళ్ళందరికీ ఛార్జీలు తగ్గించడం అనేది ఊరట కలిగిస్తుంది.